బహుజనుల మహానాయకుడు, సామాజిక సమానత్వానికి పునాది వేసిన విజ్ఞాన యోధుడు మహాత్మా జ్యోతిరావు పూలేనని షాద్‌నగర్ MLA వీర్లపల్లి శంకర్ అన్నారు. జ్యోతిబా పూలే జయంతి సందర్భంగా బీసీ సేన యువజన సంఘాల ఆధ్వర్యంలో షాద్‌నగర్ పట్టణంలోని విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి షాద్‌నగర్ MLA వీర్లపల్లి శంకర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జ్యోతిబా పూలే ఆశయాలను కొనసాగే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని MLA వీర్లపల్లి శంకర్ పిలుపునిచ్చారు. షాద్నగర్లో నూతన విద్యా సంస్థల నిర్మాణానికి ప్రతి ఒక్కరూ సహకారం అందించి తోడ్పడాలని కోరారు. విద్యార్థులు పుస్తకం పట్టుకుని భవిష్యత్తును మార్చే యోధులుగా మారాలని ఆకాంక్షించారు. చదివే యువతను గౌరవ స్థాయికి తీసుకెళ్తుందన్నారు. పూలే ఆశయాలను నెరవేర్చాలంటే విద్యే ఆయుధంగా మారాలని అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. బీసీ సేన ఎప్పుడూ విద్యా పోరాటానికి ముందుంటుందన్నారు. ప్రభుత్వాలపై ఒత్తిడి తెచ్చి బీసీలకు చదువు, ఉద్యోగాల్లో హక్కులు సాధించే దిశగా పోరాటం కొనసాగుతుందని బీసీ సేన నేతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీ సేన నాయకులు, మహిళలు, యువజన సంఘాల నాయకులు పార్టీలకు అతీతంగా భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
భారతదేశానికి ఒక సామాజికవేత్త, ఒక మహనీయుల యొక్క జయంతి పురస్కరించుకొని మన నియోజకవర్గంలో పార్టీలకు అతీతంగా ప్రజా సంఘాలమందరం, సామాజిక సేవ స్ఫూర్తి ఉన్నమందరం కూడా ఇక్కడ ఆ నిజమైన సామాజికవేత్తకు నిజమైన జయంతి ఉత్సవాలు జరపడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది అధికారికంగా జరపడం. ముఖ్యంగా భారతదేశంలో వివిధ వివిధ మతాలు, వివిధ కులాలు, వివిధ ప్రాంతాలు ఇవాళ నిరక్షరాస్యత దాదాపు బ్రిటిష్ పాలనలో ఉన్నప్పుడు మన నిరక్షరాస్యత తొంభై శాతం ఉండే మన భారతదేశంలో. ఇలా నిరక్షరాస్యతను నిర్మూలించాలి, విద్యను అభ్యర్థి విద్యను అభ్యసించే విధంగా చేయాలి ప్రభుత్వాలు, ఈ సమాజం అని చెప్పి వారు అల్పెరుగని పోరాటం చేసే వ్యక్తి ఇవాళ జ్యోతిరావు పూలే. కాబట్టి వారు మహారాష్ట్రలో పుట్టి వారు తల్లిదండ్రులు చిన్న చిరు వ్యాపారస్తులు. అంటే అప్పటికి వారికి సామాజిక స్పృహ ఉంది. అంటే భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళ పరిపాలన చూసి వారిని దాన్ని అంతమొందించాలంటే విద్యనే ప్రామాణికంగా చేయాలి, విద్యను అభ్యసించే విధంగా పోరాటాలు చేయాలని చెప్పి వారు స్వయాన సొంత ఖర్చులతోని విద్యాలయాలు కాలనీ కాలనీలలో, వీధి వీధులలో పాఠశాలలు ఏర్పాటు చేసి విద్యను అభ్యసించే విధంగా సమాజానికి ఒక మంచి అవకాశం ఇస్తే, తర్వాత ఆయన చిన్న వయసులలో కూడా మరి ఆ రోజు మహిళలకు మహిళలకు ఒక చట్టభద్రత కూడా లేదు ఆ రోజు చదువుకోవడానికి. ఇలా సావిత్రిబాయి పూలే ఒక ధైర్యంగా ఆ రోజున్న పరిస్థితుల్లో చాలా క్లిష్టమైన పరిస్థితి. మహిళలు ఈ రోజు కనీసం ఈ రోజు కూడా మహిళలకు ఒక స్వేచ్ఛ లేని పరిస్థితి ఉంది. ఇలా కూడా ఆ రోజు ఇంకా స్వేచ్ఛ లేని పరిస్థితి కాబట్టి.